ఈ రోజు చాలా ప్రత్యేకమైనటువంటి దినం. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం పూర్తవుతున్న రోజు ఈ రోజు మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా మన కాచిగూడ రైల్వే స్టేషన్ లో ఈ యొక్క ఫసాడ్ ఇల్యూమినేషన్ ప్రారంభోత్సవం కోసం వచ్చినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను టూరిజం మినిస్టర్ గా ఉన్నప్పుడు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలతోటి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ కు ఈ యొక్క రంగులతో కూడినటువంటి లైట్లను మంజూరు చేయడం జరిగింది. అనేక కారణాలుగా టెక్నికల్ గా ఉన్నటువంటి ఇబ్బందితో కొంత ఆలస్యమైనప్పటికీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ రోజు ఈ లైట్ ప్రారంభించుకోవడము, పెద్దలందరూ కూడా రావడము చాలా సంతోషంగా ఉందని మనం చేస్తున్నాం. ఈ రోజు ఏడు వందల డెబ్బై ఐదు లైట్లతో ఇక్కడ ప్రత్యేకంగా లైట్లు పెట్టి ఆ లైట్ల ద్వారా ఈ యొక్క రంగురంగులతో కూడినటువంటి ఫసాడ్ లైటింగ్ సిస్టాన్ని ఈ రోజు ప్రారంభించుకోబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సుమారు యాభై వేల మంది ప్రజలు ప్రతిరోజు ఈ రైల్వే స్టేషన్ కు వస్తూ ఉంటారు. ఈ రైల్వే స్టేషన్ సంబంధించి సేవలు ఉపయోగిస్తుంటారు. వాళ్ళకే కాకుండా హైదరాబాద్ నగరంలో టూరిజం అభివృద్ధి చెందడం కోసం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఆర్ట్స్ కళాశాలలో ఇదే విధంగా లైట్ అండ్ సౌండ్ షో మరి ఫసాడ్ లైటింగ్ సిస్టమ్ కూడా ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ప్రతి ఆదివారం light and sound show Osmania university చరిత్ర, ఆర్ట్స్ కాలేజ్ చరిత్ర ప్రతిరోజు అక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతిరోజు ఈ లైటింగ్ సిస్టమ్ ఉంటుంది. రైల్వే స్టేషన్ ప్రత్యేకత అనేక అవార్డులు పొందింది. మోడీ గారు వచ్చిన తర్వాత గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆదేశించినప్పుడు ఇక్కడ రైల్వే అధికారులు సోలార్ సిస్టమ్ లో, రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ లో విద్యుత్తు వాళ్ళ వాళ్ళే తయారు చేసుకొని ఉపయోగించుకుంటున్నారు. అది దేశంలోనే ఆదర్శమైనటువంటి ఈ యొక్క రూఫ్ టాప్ సోలార్ ఉత్పత్తిలో కాచిగూడ రైల్వే స్టేషన్ ముందున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇండియన్ రైల్వేలో ఎనర్జీ ఎఫిషియన్సీ చేసే కాకుండా ఎక్కడ కూడా పవర్ మిస్యూజ్ కాకుండా ఎనర్జీ ఎఫిషియన్సీ నెంబర్ వన్ లో కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గారి ఆకాంక్ష మేరకు ఇక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో కూడా కాచిగూడ రైల్వే స్టేషన్ ముందున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.